Hi friends, please like చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబర్ మరియు లైక్ మాకు ఎంతో విలువైనది. మరియు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళు ఇంకెంతోమంది చూస్తారు ఫ్రెండ్స్. పెండింగ్ బిల్లు చెల్లింపుపై ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అధికారులను ఆంధ్రప్రదేశ్ స్పెషలిస్ట్ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆశా ప్రతినిధుల మధ్య మంగళవారం జరిగిన చర్చలు విఫలమైనట్లు తెలుస్తుంది. దీనివల్ల దీనివల్ల ఇప్పటికే ప్రకటన ప్రకారం బుధవారం నుంచి తమ అసోసియేషన్లో సభ్యత్వం కలిగిన ఆసుపత్రుల్లో రోగులకు చికిత్స అందించడాన్ని నిలిపివేస్తున్నట్లు ఆశా స్పష్టం చేసింది. గత ఆగస్టు నుంచి బకాయి పడ్డ పదిహేను వందల కోట్ల బిల్లులను వెంటనే చెల్లించకుంటే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఆశా ప్రకటించింది. ఈ నేపథ్యంలో అసోసియేషన్ ప్రతినిధులతో ఆరోగ్యశ్రీ ట్రస్టు సీఈఓ లక్ష్మి మంగళవారం రాత్రి జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా చర్చించారు. ప్రభుత్వం బిల్లుల చెల్లింపు కోసం చర్యలు జరుగుతున్నాయని ఈసీ చెప్పారు. గతంలో ఇలాగే చెప్పినట్లు బిల్లులు చర్చ చెల్లింపులు జరగలేదని నిధులు పేర్కొన్నారు. బిల్లు చెల్లింపులకు నిర్దిష్టమైన చర్యలు కల్పించినందున బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగులు ఆరోగ్యశ్రీ బీమా కింద కొత్త కేసులు తీసుకోలేదని తెలి లేదని ASHA acting president Y Ramesh తెలిపారు. ప్రధాన కార్యదర్శి అవి సివి అవినాష్ ఓ ప్రకటన చేశారు. ప్రైవేట్ why private వైద్య కళాశాలలో బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ కొన సేవలు కొనసాగబోవని వారి యజమానులు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ మెడికల్ కళాశాలలో అసోసియేషన్ ఈ మేరకు మంగళవారం ప్రకటన జారీ చేసింది. కోవిడ్ నైన్టీన్ కింద అందించిన చికిత్స బిల్లులు, ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లింపులకు సుమారు మూడేళ్ల నుంచి ప్రభుత్వం చెల్లించడం లేదు. బకాయిలు చెల్లించే వరకు ఆరోగ్యశ్రీ సేవలు అందించేది లేదు. మందుల ఖర్చు మందుల ఖర్చుల వరకు పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చే వారికే వైద్యాన్ని అందిస్తాం. వ్యాధి నిర్ధారణ పరీక్షలో యాభై శాతం రాయితీ ఇస్తాం. సర్జరీలు ఉచితంగా చేస్తాం. ఇప్పటికే ఇన్ పేషెంట్లుగా ఉన్న వారికి ఆరోగ్యశ్రీ సేవల కింద కొనసాగిస్తామని తెలిపింది. ప్రైవేట్ విద్యా కళాశాలలో ఆరోగ్యశ్రీ సేవలు ఈ విధంగా ఉంటాయని ప్రైవేట్ అసోసియేషన్ ప్రకటించారు.